కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో డిఎమ్ఓ ఎస్ భాస్కరరావు పదవి విరమణ వీడ్కోలు కార్యక్రమాన్ని సహ ఉద్యోగులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పదవి విరమణ చేసిన భాస్కర్రావు మాట్లాడుతూ, కాకినాడ జిల్లాలో మలేరియా, డెంగ్యూ జ్వరాలు రాకుండా తగిన అవగాహన కార్యక్రమాలతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి వారి ఆదేశాలతో నిర్మూలన దిశగా అడుగులు వేయడం జరిగిందని తెలిపారు. తనకు సహకరించిన సహ ఉద్యోగులకు కృతజ్ఞతలు తెలియజేశారు. అంతేకాక తనకు ఎంతగానో సహకరించిన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Y Daniel, Y Nagababu, P Jeevan Kumar, N Ramesh, PS Prakash Rao, Anand, B Errababu, G Madhusudan Rao తదితరులు పాల్గొని తన ఆత్మీయతను తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. మరి నేను జిల్లా మలేరియా అధికారిగా ఈరోజు పదవి విరమణ చేయడం జరుగుతుంది. మరి ఇన్నాళ్ళు కొత్తగా ఏర్పడిన కాకినాడ జిల్లాలో మలేరియా ప్రోగ్రాంపై మన గౌరవ డిఎంహెచ్ఓ గారి అధ్యక్షతన వారి గైడ్లైన్స్లో మరి సబ్ యూనిట్ అధికారుల సహాయ సహకారంతో ఏ ఇబ్బంది లేకుండా ఈ ప్రోగ్రాన్ని మరి విజయవంతంగా ముందుకు నడిపించామని చెప్పేసి నేను భావిస్తున్నానండి. ఎందుకంటే కొత్తగా ఏర్పడిన కాకినాడ జిల్లాలో డెంగ్యూ అన్నది ఎక్కువగా ఉండేది. మరి ఈ 2 సంవత్సరాల్లో అవిరమైన కృషి ఫలితంగా సబ్ యూనిట్ అధికారులు క్షేత్రస్థాయిలో వారికి కేటాయించిన ఏరియాల్లో ఈ డెంగ్యూ మలేరియా కార్యక్రమాలపై మంచి విధంగా చేసినందుకు తగ్గుముఖం పట్టిందండి. గత 22 సంవత్సరం నుంచి పోలిస్తే ఇప్పుడు మనకి మలేరియా డెంగ్యూ అన్నది తక్కువగానే ఉంది. కాబట్టి దీనికి క్షేత్రస్థాయిలో సబ్ యూనిట్ అధికారులు, అలాగే పిహెచ్సి పారామెడికల్ సిబ్బంది, వైద్యాధికారులు అందరూ సహాయ సహకారాలు అందించడం వల్ల మనం ఈ జిల్లాని కంట్రోల్ మెజర్స్ విషయంలో చాలా ఎఫెక్టివ్గా చేసి మా ఎన్యూబిడిసి కార్యక్రమాన్ని అవసరం మేరకు కేసులను నిరోధించని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నానండి. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా సబ్ యూనిట్ అధికారులది మట్టుకి చాలా కృషి అండి. వారికి ఈ సందర్భంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, శ్రీ సింగం శెట్టి నేను ప్రత్యేకంగా మన జిల్లా వైద్యాధికారి అయిన డాక్టర్ నరసింహనాయక్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నానండి.